వంకాయ ఆలు కర్రీ చేస్తున్నా. ముందు ఆయిల్ వేసుకుని ఎండ్రాయిలు బాగా వేగిన తర్వాత ఆనియన్స్ వేపుకోవాలి. అది కూడా బాగా వేగాక వంకాయ ఆలు వేసి బాగా మగ్గిన తర్వాత ఇందులో ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, కొంచెం కొబ్బరి పేస్ట్ అన్నీ వేసి బాగా వేగిన తర్వాత కొంచెం వాటర్ పోసా. ఇది దగ్గర ఉడికిపోయింది. వంకాయ ఆలు ఎండ్రాయిల కర్రీ రెడీ. వంకాయ ఎండు చేప ఎగురు. ఫస్ట్ ఆయిల్ వేసుకుని ఎండు చేపలు ఎండ్రాయిలు వేపుకున్నా. వేపుకున్న తర్వాత ఆనియన్స్ వేసి అవి కూడా బాగా వేగాక వంకాయ టమాటా వేసి అది బాగా మగ్గిన తర్వాత ఇందులో ఉప్పు, కారం, గరం మసాలా, కొంచెం పసుపు, ఉప్పు అన్నీ వేసి బాగా మగ్గిన తర్వాత కొద్దిగా వాటర్ వేసి దగ్గర ఉడికిపోయింది. వంకాయ ఎండ్రాయిలు ఎండు చేప కర్రీ రెడీ.